చప్పట్లు కొట్టండి. ఇప్పుడు మనము మంచి అలవాట్లు చెప్పుకున్నాం. ఏం చెప్పుకున్నారా? లాస్ట్గా ఏం చెప్పుకున్నాం? మంచి అలవాట్లు.
ఏ
ఏం చెప్పుకున్నాం? మంచి అలవాట్లు అంటే ఏంటి?
గట్టిగా చెప్పండి.
దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు చేతి రుమాలు అడ్డు పెట్టుకోవాలి. ఏం పెట్టుకోవాలి? కరెక్ట్. మంచి పిల్లలకే. ఎందుకు ఏం చేస్తున్నావు మైక్? నువ్వు ఏం చెప్తున్నావు? నువ్వు ఏం చేస్తున్నావు? ఈ పక్క పెట్టు. చేతి రుమాలు అడ్డు పెట్టుకోవాలి. ఏం చేయాలరా? అక్షి అని ఇట్లా చెప్పు. ఎట్లా చెప్తారు? అక్షి అనుకో పెట్టాలి. ఏం చెప్పాలి? అట్లా మంచి కూర్చో. ఎట్లా చెప్పాలి అఖిల్, నువ్వు చెప్పు. దగ్గినప్పుడు ఏం చేయాలరా? అంటున్నా. సరే, నువ్వేం చేయాలి? దగ్గినప్పుడు ఏం చేయాలి? చేతి రుమాలు అడ్డు పెట్టుకోవాలి. అవునా? ఎందుకు పెట్టుకోవాలి? మనం తుమ్మినప్పుడు వేరేటోళ్ళ మీద తుప్పిళ్ళు పడతాయి అనేసి ఇలా అడ్డు పెట్టుకోవాలన్నమాట. అప్పుడు ఒకళ్ళు నీకు తుమ్ము వచ్చిందనుకో ఏం చేస్తారా? చేలు పెట్టుకుంటావా? నువ్వేం చేస్తావు? ఏం పెట్టుకుంటావు? కర్చీఫ్ తెచ్చుకుంటావా? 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 సరే, నువ్వేం చేస్తావు అబ్బాయి? కర్చీఫ్ తెచ్చుకుంటావా? దగ్గినప్పుడు ఏం చేస్తావు? కర్చీఫ్ ఉందిరా. నువ్వు దగ్గినప్పుడు ఏం చేస్తావు? దగ్గినప్పుడు తుమ్మినప్పుడు ఏం చేస్తావు? చేతులు ఇట్లా అడ్డు పెట్టుకోవాలన్నమాట. ఇది చేతి రుమాలు అన్నమాట. చేతి రుమాలు అడ్డు పెట్టుకోవాలి. అవునా? అవునా? ఏం చేస్తారు చెప్పండి లాస్ట్ ఒకసారి మళ్ళీ. ఏం చేస్తారు? దగ్గినప్పుడు తుమ్మినప్పుడు చేతి రుమాలు అడ్డు పెట్టుకోవాలి. చెప్పాలి. చెప్పు చెప్పాలి. అందరూ ఒకసారి చెప్పండి ఏం చేస్తారా? అట్లా ఏం చేయాలి? నువ్వు చెప్తాను. ఏం చేయాలి? చేతి ఇట్లా పెట్టుకోవాలా? ఏం పెట్టాలి? చేతి రుమాలు అడ్డు పెట్టుకోవాలి. అడ్డు పెట్టుకున్నప్పుడు ఏమైందంటే వేరేటోళ్ళ మీద తుప్పిలు పడకుండా ఈ అమ్మాయి చాలా గుడ్ గర్ల్ అని అంటారు అనమాట. ఏమంటారు? ఓకే, మంచి చెప్పారు. అందరు చప్పట్లు కొట్టండి. చప్పట్లు కొట్టి మంచి చెప్పారు. చప్పట్లు తెచ్చుకోవా? చప్పట్లు కొట్టు మరి, ఇట్లా చప్పట్లు కొట్టు. కొట్టు చప్పట్లు కొట్టు చప్పట్లు.
My daddy.